స్త్రీలని కించపరిచేలా మాట్లాడటం, అనవసరంగా తాకటానికి ప్రయత్నించటం, అసత్య ప్రచారాలు చేయటం, ఏవో సంబంధాల్ని అంటగట్టి అవమానించటం చేసి ఆనందించే ప్రవృత్తి గల మనుషుల్ని మనం చూస్తూనే ఉంటాం. రైళ్లలో, ఆఫీసుల్లో, గోడలపై అసహ్యంగా రాసే ప్రబుద్ధులు కూడా ఉంటారు. ఆధునిక పరిజ్ఞానం పెరిగిన కొద్దీ ఇంటర్నెట్లని, ఫోన్లని కూడా ఇలాంటి పనులకు ఉపయోగిస్తున్నారు. స్త్రీలని వేధించటం వెర్రితలలు వేస్తోంది. సరే, ఇదంతా ఎందుకు చెప్తున్నానో ఈ కార్యక్రమం చూశాక మాట్లాడుకుందాం.
నమస్కారం, చూడండి చేయండికి మీకందరికీ స్వాగతం. ప్రతిరోజు అందమైన క్రాఫ్ట్స్ని మీకందరికీ ప్రజెంట్ చేయడం కాకుండా కొత్త కొత్త ఐటమ్స్ని కూడా ఎలా నేర్చుకోవాలి, ఎలా ప్రజెంట్ చేయాలో కూడా చూపించే మన చూడండి చేయండి కార్యక్రమంలో ఈరోజు మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ శ్రీమతి శిల్ప గారు. అయితే ఈ రోజు వారు మనకి మగువలందరికీ ఎంతో ఇష్టమైన మెహందీ డిజైన్స్ ఎలా వేసుకోవాలో చూపిస్తారట. చూద్దాం అయితే. హాయ్ అండి.
హాయ్ షీలా.
మరి ఈ రోజు మీరు మెహందీ డిజైన్స్ని చూపిస్తున్నారు కదా.
అవును షీలా,
అయితే మెహందీ డిజైన్స్ అనేవి మనం ఎవరి దగ్గరైనా వేయించుకుంటూ ఉంటాం, అంటే ఎక్స్పర్ట్స్ దగ్గర వేయించుకుంటూ ఉంటాం.
అవును
మనకు నేర్చుకున్న మెహందీ డిజైన్ మనం వేసుకోవచ్చా?
మనం వేసుకోవచ్చు, ఈజీగానే వచ్చేస్తుంది.
అంత ఈజీగా వచ్చేస్తుంది. దీనికి ఏమేం కావాల్సి ఉంటుంది?
మనకి వైట్ పేపర్స్ కావాలి అండ్ పెన్సిల్.
అంతేనా?
ఫస్ట్ ప్రాక్టీస్ చేసుకోవడానికి వైట్ పెన్సిల్తో ప్రాక్టీస్ చేసుకుంటే ఆటోమేటిక్గా మనం కోన్తో డిజైన్స్ ఈజీగా వేయడానికి ఛాన్స్ ఉంటుంది.
ఓకే, స్టార్ట్ చేయండి అయితే.
ఓకే, మెహందీ డిజైన్స్తో మనం రెగ్యులర్గా మనకి ఇండియాలో ఎక్కువగా యూస్ చేసేది Arabic and Indian designs use చేస్తాము. 99% మ్యారేజెస్ టైంలో బ్రైడల్ మెహందీ వచ్చేసరికి మనకి ఇండియన్ డిజైన్స్లోనే ఉంటుంది. నార్మల్గా రెగ్యులర్గా వేసుకునేది అరబిక్ ఎక్కువగా వేసుకుంటాము. ఏదైనా ఫంక్షన్స్ అలాంటి టైంలో మనం ఎక్కువ ఇండియన్ డిజైన్సే ప్రిఫర్ చేస్తాము.
ఓకే.
సో మనకి ఇండియన్ కానీ అరబిక్లో కానీ మనం కామన్గా యూస్ చేసే ఫ్లవర్స్ అవి చూద్దాం ఫస్ట్. సో ఫస్ట్ మనం మ్యాంగో షేప్ ఎలా డ్రా చేయాలో చూద్దాము. సో మనకి జస్ట్ పెన్సిల్ మనం షార్ప్గా లిఫ్ట్ చేసుకోవాలి, ఇలా షార్ప్గా వదిలేసేయాలి పెన్సిల్. సో నెక్స్ట్ దాన్ని జాయిన్ చేసుకున్నాము.
సేమ్ ఇదే మెథడ్ మనం మెహందీ వేసేటప్పుడు కూడా ఉంటుందా?
మెహందీ వేసేటప్పుడు కూడా సేమ్ ప్రొసీజర్ యూస్ చేయాలి. జస్ట్ దీని మీద కర్వ్. సో ఇంకొకటి చూద్దాము. జస్ట్ మనం ఇక్కడ కర్వ్ ఇచ్చేసి చాలా ఫ్రీ హ్యాండ్తో మనం నార్మల్గా డిజైన్స్ వేసుకునేటప్పుడు జస్ట్ ఇలా డ్రా చేస్తాము. సో మనం మెహందీ పెన్సిల్ ఉంటుంది కానీ మనం మెహందీ డిజైన్స్లో అలా యూస్ చేయకూడదు.
ఎడ్జ్ వరకు కూడా పెన్సిల్ ఉంటుంది పైన.
ఇండియన్లో మనకి ఫస్ట్ మనం ఫిల్లింగ్ వచ్చేసరికి జస్ట్ డాట్ పెట్టేసుకుంటాము. ఏ డిజైన్ అయినా సరే మనం స్టార్ట్ చేసేటప్పుడు కంపల్సరీగా 2 లైన్స్ డ్రా చేసుకోవాలి.
ఓకే, అంటే ఒక దాన్ని ఎండ్ చేసేటప్పుడు 2 లైన్స్తో దాన్ని బ్లాక్ చేసేయాలి.
2 లైన్స్తో బ్లాక్ చేస్తాము. సో నెక్స్ట్ మనకి ఇండియన్లో మనకి మెయిన్గా వచ్చేది ఈ టైప్ వేసుకుంటాము ఫిల్లింగ్ వచ్చేసరికి.
మళ్ళీ దీన్ని కూడా మనం
2 లైన్స్ మనం ఏది వేసినా కానీ 2 lines compulsory. Next same
అలా లైన్స్ lines వేస్తుంటేనే మనకి కొంచెం ఎక్స్టెండ్ అవుతూ ఉంటుంది.
ఎక్స్టెండ్ అవుతూ ఉంటుంది.
ఒక గీతలాగా పెట్టేసి
ఈ పైన మనం డాట్ లాగా పెట్టేసుకుంటాం.
డాట్స్ లాగా పెట్టాలి.
మనకి నీడిల్ ఎలా అయితే ఉంటుందో సేమ్. సో ఈ 2 ఫీలింగ్స్ అనేవి మనం ఎక్కువగా చేస్తాం ఇండియన్ డిజైన్లోకి వచ్చేసరికి. సేమ్ ఇదే మనం ఇదే వేలో కంటిన్యూ చేసుకోవచ్చు. మళ్ళీ నెక్స్ట్ ఇదే స్టెప్ ఇలా వేసేసుకోవచ్చు.
ఓహో, ఓకే
లేకపోతే మళ్ళీ మనం ఇలా కార్నర్లో మళ్ళీ డాట్ పెట్టుకుని ఈ ప్రీవియస్ ఫస్ట్ ఎలా అయితే స్టార్ట్ చేసామో సేమ్ అదే వేలో కంటిన్యూ అవ్వచ్చు, రిపీట్ చేయవచ్చు.
ఓకే, సేమ్ డిజైన్ మళ్ళీ రిపీట్ చేయడం. ఓకే, అయితే దీనికి కొంచెం డ్రాయింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి, డ్రాయింగ్ ఐడియా ఉన్న వాళ్ళకి తొందరగా వచ్చేస్తుంది.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి చాలా తొందరగా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇంకా డిజైన్ ఇలా కంటిన్యూ చేసేసుకోవచ్చు. సో మనకి ఏదైనా ఫిల్ చేసేసుకోవచ్చు ఇంకా.
ఓకే, ఎడ్జ్ అలా మనం ఏదైనా ఫిల్లింగ్ చేసేసినా సరిపోతుంది.
సో అదే మనకి అరబిక్లోకి వచ్చేసరికి జస్ట్ ఇలా లైన్స్ డ్రా చేసేసుకొని నెక్స్ట్ మళ్ళీ స్ట్రైట్ లైన్స్ ఆల్టర్నేట్గా ఫిల్ చేసుకోవాలి 1 by 1.
Okay,
so కంప్లీట్గా మ్యాంగో షేప్ మొత్తం కూడా మనం ఇలానే ఫిల్ చేసేసుకోవచ్చు.
వచ్చేసింది.
అయితే నెక్స్ట్ ఇంకొక ఫిల్లింగ్ చూద్దాం మ్యాంగో షేప్లోనే. దీనిలో మనకి లీఫ్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే ఫిల్లింగ్ వస్తుంది దీనిలో. మన క్రాస్ లైన్స్ ఇలా మనకి లీఫ్లో ఎలా అయితే లైన్స్ ఉంటాయో సేమ్ అలానే వేసేసుకోవచ్చు.
వెయిన్స్ లాగా వేసుకోవాలి.
కంప్లీట్గా ఇలా ఫిల్ చేసుకోవచ్చు. ఇలా మనకి ఎక్కువ అరబిక్లో ఇలా ఫిల్ చేసుకుంటాము.
ఓకే, ఇవి మన ఇండియన్ డిజైన్స్ అవి రెండు.
ఇండియన్ ఇవి రెండు కూడా అరబిక్ డిజైన్స్. డబుల్ లైన్ తీసుకుందాం. డబుల్ లైన్ వచ్చేసరికి మనకి ఇలా వచ్చేస్తుంది.
ఓకే.
సో మనం ఇది ఫిల్ చేసేసుకుంటాం కంప్లీట్గా. ఈ సెకండ్ లైన్ ఫస్ట్ లైన్ వరకు కంప్లీట్గా కోన్తోని ఫిల్ చేసేస్తాము.
ఓకే.
ఇలా ఫిల్ చేసినప్పుడు మనకి పైన ఆల్రెడీ థిక్గా ఉంటుంది కోన్. అలాంటి టైంలో మనం కింద నుంచి షేడింగ్ ఇస్తాము.
ఓకే, డిజైన్ మారినప్పుడు మాత్రం మనం లోపల నుంచి ఇవ్వచ్చు.
సో ఇలా 3 పెటల్స్ తీసుకున్నప్పుడు ఫ్లవర్కి మనం కంప్లీట్గా ఫ్లవర్ ఇలా అయినా డ్రా చేసుకోవచ్చు. ఆర్ఎల్స్ మనం ఇలా 3 పెటల్స్ తీసుకున్నప్పుడు మనకి ఈ రిమైనింగ్ పార్ట్లో మ్యాంగో షేప్ వేసేసుకోవచ్చు.
ఓకే,
వేసేసుకుని మనం సేమ్ ఫస్ట్ చూసిన ఫిల్లింగ్ అనేది ఇక్కడ చేసేసుకోవచ్చు.
అలా కూడా చేసుకోవచ్చు.
మనం ఇలా ఫ్లవర్కి 2 డబల్ లైన్ ఇచ్చాం కాబట్టి నెక్స్ట్ దీనికి కూడా డబల్ లైన్ ఇవ్వాలి అనుకుంటే కనుక ఇలా ఇవ్వచ్చు.
ఓకే, దానికి మ్యాచింగ్ అయినట్లుగా.
మనం సింగిల్ తీసుకుంటే సింగిలే వదిలేసేయచ్చు. ఇంకా అలాగే నేను ఆల్రెడీ కొన్ని డిజైన్స్ వేసాను షీలా, అవి చూపిస్తాను. సో మనకి జనరల్గా మనం యూస్ చేసేవి ఇండియన్ కానీ అరబిక్లో కానీ.
ఓకే.
సో ఇలా ఫిల్లింగ్స్ అనేవి ఇలా డిఫరెంట్ వేరియేషన్స్. ఇది వచ్చేసరికి మనకి ఇండియన్ డిజైన్, ఇవి 3 కూడా అరబిక్లో ఫిల్ చేసుకోవచ్చు ఇలాగా.
ఓకే,
సేమ్ ఇదే ఈ 2 డిజైన్సే యూస్ చేసుకొని మనం హ్యాండ్ మీద ఎలా ప్రాక్టీస్ చేసుకోవాలో చూద్దాము. సేమ్ ఇక్కడ నేను ఫస్ట్ మీకు ఏవైతే చెప్పానో సేమ్ అవే designs, just flower mango shape సేమ్ ఇంకా అదే కంటిన్యూ, జస్ట్ ఆ 2 యూస్ చేసి మనం కంప్లీట్ హ్యాండ్ కూడా డిజైన్ చేసేసుకోవచ్చు.
సేమ్ designs ఇక్కడ ఉంది. ఓకే, ఆల్టర్నేట్ అవే మళ్ళీ మనం రిపీట్ చేస్తూ
అవే రిపీట్ అవుతూ మనకి కంప్లీట్ డిజైన్ అనేది వచ్చేస్తుంది.
కొంచెం లోపల ఫిల్లింగ్ చేసిన డిజైన్స్ మారుస్తూ ఉంటే
ఫిల్లింగ్ ఇంకా అరబిక్ అంటే మనకి ఈ మ్యాంగో షేప్లో చేంజ్ చేసుకోవచ్చు. ఫ్లవర్స్కి అంటే మనకి నార్మల్ ఇదే సేమ్ ఫీలింగ్ వస్తుంది, ఫస్ట్ చూపించిన షేడింగే వస్తుంది మనకి అరబిక్ వచ్చేసరికి. సో నెక్స్ట్ మనం ఇండియన్ అరబిక్ రెండు మిక్స్ చేసి కూడా చేసుకోవచ్చు.
ఓకే,
సో మనకి ఈ లోపల ఉన్న ఈ ఫిల్లింగ్ మొత్తం కూడా Indian design.
Indian design.
So మనకి ఎక్కడైనా సరే సేమ్ ఫీలింగ్ వస్తుంది ఇండియన్లోకి వచ్చేసరికి. నెక్స్ట్ అదే అరబిక్, ఇప్పుడు లాస్ట్ టైం చెప్పాను కదా, జస్ట్ ఈ బ్లాక్స్ అనేవి ఎలా ఫిల్ చేసుకుంటాము ఫ్లవర్లోకి వచ్చేసరికి అనేది ఇది. నెక్స్ట్ ఇదే సేమ్ ఫ్లవర్కి మనం ఇలా మ్యాంగో షేప్ అనేది అటాచ్ చేసుకున్నాము.
శిల్ప గారు చాలా బాగున్నాయండి డిజైన్స్. అయితే నేర్చుకునేది ఇంకా చాలా ఉందనుకుంటా ఇందులో.
ఇంకా నేర్చుకోవచ్చు షీలా. మనం నెక్స్ట్ పీకాక్స్, ఇప్పుడు ప్రెసెంట్ అయితే పీకాక్స్ చాలా ఫేమస్ మనకి జ్యువెలరీలో కానీ దేనిలోనూ ఇప్పుడు పీకాక్ డిజైన్స్ ఎక్కువగా వస్తున్నాయి. సో మనం మెహందీలో కూడా పీకాక్స్ ఎలా డ్రా చేసుకోవాలో చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో.
నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామా? ఓకే అండి, thank you so much.